ఈవినింగ్ టైంలో ఏదైనా డిఫరెంట్గా స్నాక్ ఐటెం చేద్దామనుకుంటే ఈ ఆలు కొత్తిమీరతో బోండాలు వేయండి, అద్దరిపోతుంది. దీంట్లోకి టొమాటో సాస్ కానీ గ్రీన్ చట్నీ కానీ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ అంతే. ఈ రెసిపీ అనేది మీరు మార్నింగ్ టిఫిన్స్లో కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. చూసారా, మనకి ఆలు బోండా అనేది బయట మొత్తం కూడా ఈ విధంగా క్రంచీ క్రంచీగా, లోపల మొత్తం కూడా ఈ విధంగా ఉంటే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలాగైతే ఉంటాయో ఆ టేస్ట్ వస్తుందండి. రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఇందులో వేసిన ఆలు కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ అన్నీ కూడా మీకు హెల్తీ వేలో చూపించాను. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా మనం ఈ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. 2 ఆలు ఉడకపెట్టేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడకపెట్టేయండి. అందులో ఒక కట్ట కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకోండి, కరివేపాకు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోండి, ఒక 15 నుంచి 20 ఆకులు. వీటితో పాటు ఉప్పు, కారం, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఈ రెండు వేసిన తర్వాత 1.5 స్పూన్ ఉప్పు, దీనితో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అయితే వేసుకోండి. ఇవన్నీ వేసుకుని ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 స్పూన్ మైదా, ఈ రెండు వేసి బాగా కలపండి. పిండి అనేది మనకి కన్సిస్టెన్సీ గట్టిగా రావాలండి, మెత్తగా ఉండకూడదు. నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో, మీకు మొత్తం చూపించేవాడిని, బట్ టైం సరిపోక ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. ఇంకా డీటెయిల్డ్గా మీకు రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ప్రతి స్టెప్ కూడా క్లియర్గా చేసి ఈ రెసిపీ అనేది చేసి చూపిస్తాను. బట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఈ ఆలు బోండాకి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ ఆలు బోండా అనేది ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. మీరు గనక కొంచెం పిండి అనేది పలసగా వేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఉంటేనే చూడండి నాకు ఏ విధంగా ఉంది, జారడం లేదు, అసలు పిండి అనేది జారకూడదనమాట. ఈ విధంగా గట్టిగా ఉండాలి. అలాగని మరీ గట్టిగా చేయకూడదండి. మరీ గట్టిగా చేస్తే మీకు ఈ బోండా అనేది మెత్తగా రాదనమాట, గట్టిగా వస్తాయి. అలా కూడా రాకూడదు. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వేసామంటే అలా పడిపోవాలన్నమాట. మెత్తగా ఉండకూడదు, అలాగని బాగా గట్టిగా ఉండకూడదు. మెత్తగా ఉంటే మీకు ఆయిల్ బాగా పీల్చేస్తుంది. అదే గట్టిగా ఉంటే కనుక మీకు రాళ్ళు రాళ్ళుగా వస్తాయి, తింటాకి బాగోవన్నమాట. ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఈ ఆలు బోండా ఏదైతే ఉందో మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెడితే ఏమవుతుందంటే బయట మొత్తం కూడా మీకు ఉడికిపోతుంది, రెడ్గా అయిపోతుంది, బట్ లోపల ఉడకదనమాట. లోపల మొత్తం కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది పిండి. అందుకని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ విధంగా మీరైతే ఫ్రై చేసుకోండి. బయట మొత్తం కూడా ఈ విధంగా రెడ్గా వచ్చే వరకు ఉంచండి. ఉంచితే మీకు క్రంచీ క్రంచీగా అవుతుంది, లోపల కూడా మొత్తం కూడా ఫ్రై అవుతుంది. చెప్పాలంటే మీడియం ఫ్లేమ్లో మీరు వేపుతున్నప్పుడు, అంటే వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో వేపుతున్నప్పుడు ఒక సైడ్ ఒక 5 నిమిషాలు వేపాలి, రెండో సైడ్ కూడా ఒక 3 నుంచి 4 నిమిషాలు వేపాలన్నమాట. ఇది 10 నిమిషాల్లో అయిపోతుంది ఒక రౌండ్ అనేది. ఇంతే అండి, మన ఆలు బోండా అనేది రెడీ అయిపోయినట్టే. నిదానంగా మనం ఒక్కొక్కటి అయితే తీసేసుకుందాం.
మీకు ఇప్పుడు చూపిస్తాను ఈ బోండా ఆయిల్ పీల్చిందా లేదా అనేది కూడా. ఆయిల్ అనేది ఎక్కడ కూడా పీల్చదు, ఎందుకంటే మనం కలిపిన పిండి విధానంలో ఉంటుందండి. సరే, ఇవైతే ముందైతే తీసేద్దాం. ఇంకొకటి, చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు కేక్ రెసిపీ చేయమని చెప్పేసి. ఇది కూడా వితౌట్ ఓవెన్తో. నేను ఆల్రెడీ 2 వీడియోస్ చేశానండి, అవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని మీద ట్యాప్ చేసి ఆ వీడియోస్ చూసేయండి. ఓవెన్ అనేది అక్కర్లేదు. Plain cake ఒకటి చేసాం, ఇంకొకటి వచ్చేసి Plum cake చేసాం. సో రెండు చూడండి, మీకు ఏది నచ్చితే అది మీరైతే చేయొచ్చు. ఇంతే. ఇక ఇందులోకి టొమాటో సాస్ కొద్దిగా వేసుకుని తింటే రుచి అదిరిపోతుంది. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్.